Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో వీకోట మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వీకోట మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ వీకోట మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్, అలాగే త్రీ గ్రేడ్ కా ఈరోజు వచ్చిందను సోమవారము ఐదో తారీఖున మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఈకోట మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక నిన్నటికన్నా ఈరోజు కొద్దిగా ధర అయితే పెరిగింది ఫ్రెండ్స్. ఈరోజు ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే త్రీ గ్రేడ్ కాయలు టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచినాయి friends. First quality top and top rate చూసుకుంటే కనుక వంద రూపాయలు అయితే వెళ్ళాయి ఫ్రెండ్స్. నిన్నైతే ఎనభై రూపాయలు వెళ్ళాయి, ఈరోజు అయితే వంద రూపాయలు టాప్ అండ్ టాప్. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో టమాటా ధరలు, వీకోట మార్కెట్ టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.